రా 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 పెద్దోడు నువ్వు రా, మామ ఇస్తాడు రా, కొంచెంసేపు రా.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Sanjuyakshuvlogs. ఈ వీడియో వచ్చేసి ఏంటంటే ఇంకా మా ఊర్లో పీర్ల పండగ పార్ట్ వన్ వీడియో అయితే చూసేశారు కదా, ఇది సెకండ్ వీడియో. ఈ వీడియోలో ఏంటంటే ఇంకా స్వామి అయితే పీర్ల పెట్టె దించిన తర్వాత ఆ రోజు ఈవినింగ్ అనుకు ఈవినింగ్ కాదు కానీ నెక్స్ట్ రోజు ఈవినింగ్ అలా స్వామిని అయితే తీసుకొని వస్తారనమాట. ఇంటి దగ్గరికి తెచ్చేసి కొంచెం పూలు అంతా అలంకరించి క్లీన్ చేసి తీసుకెళ్తామన్నమాట మళ్ళీ పీర్ల సావిట్లోకి. అలా ఇక్కడ స్వామిని అయితే ఇంటికైతే తీసుకొని వచ్చాము. వచ్చిన తర్వాత అబ్బాయి అయితే స్వామి కోసం ఇక్కడ వాయిద్యం అయితే వాయిస్తూ ఉన్నాడనమాట. ఆయనకి చాలా ఇష్టము అబ్బ వాయించేది, అందువల్ల ఇక్కడ వాయిద్యం వాయిస్తూ ఉన్నాడు. అలా ఇంకా ఈ వీడియోలో ఏంటంటే చిన్న సరిగితి రోజు చిన్న పీర్లు అంటే కొన్ని పీర్లని ఊరేగింపు అయితే చేస్తారనమాట.
వేయలేదా పిల్లోళ్ళు? రా లేపుకొద్దాం రా.
మేమేంటంటే ఇంకా జస్ట్ చిన్న సరిగితి రోజు స్వాములు అయితే ఇలా వచ్చినప్పుడు ఇంటి దగ్గరకు వచ్చినప్పుడు చూస్తాము. మన ఇంటికి వచ్చిన స్వామికి అయితే నీళ్లు పోసి కాళ్ళకైతే ముక్కు దండం పెట్టుకుంటాం అనమాట.
ఇదమ్మా చిన్న పేరు ఎత్తుకుంటాను అమ్మ వీడియో
పోమ్మా.
అలా ఇంటి దగ్గరికి స్వామి అయితే వచ్చారు. ఇంకా నీళ్లు పోసి కాళ్ళకు మొక్కి దండం అయితే పెట్టుకున్నాం అనమాట. ఇంకా ఈ వీడియోలో ఏంటంటే లాస్ట్ ఇయర్ వీడియోలో స్వామిని రెడీ చేయడం వీడియో అయితే పెట్టాను కదా, ఇంకా ఈ ఈ వీడియో కూడా అదే అనమాట. మళ్ళీ ఇంకా స్వామి అయితే పెద్ద సరిగెత్తుకి ముందు రోజు ఇంటి దగ్గరికి అయితే స్వామిని అయితే తీసుకొని వచ్చి తర్వాత స్వామిని మొత్తం క్లీన్ చేస్తామన్నమాట. ఇంక ఇక్కడ మా చెల్లెలు అయితే వెళ్తూ ఉంది స్వామికి నీళ్ళు నీళ్ళు పోసి తీసుకొని వచ్చేదానికి. అంటే నీళ్ళు పోసి నీళ్ళు పోసి ఇంకా కాళ్ళకు మొక్కి దండం పెట్టుకుంటే స్వామి అయితే ఇంకా మళ్ళీ వెళ్ళిపోతారనమాట. అలా ఇంకా ఇక్కడ ఏంటంటే మా చెల్లెలు తలపైన ఓని వేసుకోవాలి కదా, అలా అందుకని తలపైన వేసుకోమని చెప్పారు. అందువల్ల ఇంకా మళ్ళీ మా చెల్లెలు వచ్చి నీళ్ళు తలపైన ఓని వేసుకొని మళ్ళీ వెళ్ళి నీళ్లు పోసి కాళ్ళకు మొక్కి దండం పెట్టుకున్న తర్వాత పూలు అయితే ఇచ్చారనమాట స్వామి. ఇంకా ఏ స్వామి మన ఇంటికి వచ్చినా కూడా నేనేంటంటే ఇక్కడ చిన్నాన్న వాళ్ళ ఇంటి దగ్గర కూడా స్వామి వచ్చారు. మన ఎదురుగానే చిన్నాన్న వాళ్ళ గృహప్రవేశం కూడా వీడియో అయితే తీశాను కదా. ఇంకా చిన్నాన్న వాళ్ళ ఇంటికి స్వామి వచ్చారు. ఇంకా పిన్ని చక్కెర తీసుకొని వచ్చి చదివింపులు అయితే చేయించిందనమాట స్వామికి. ఇక్కడ నుంచి మేమైతే మళ్ళీ పెద్దమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వెళ్ళామన్నమాట. అంటే పెద్ద సరిగెత్తి రోజు పెద్దమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్తాము పీర్ల చూడ్డానికి. అలా ఇప్పుడు కూడా ఇంకా మేము పెద్దమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వరకు వెళ్ళేసి వద్దామనేసి అలా పీర్ల వెనకాల నడుచుకుంటూ వెళ్ళిపోయామన్నమాట.
వీళ్ళు కీలో ఉన్నారు, కీలో అలా జాగ్రత్త దండిగా ఉన్నారు. వాళ్ళు అయిపోయి చూద్దాం.
వెనక్కి ఊగుతున్నారు.
మా మనవాళ్ళే ఇంకా ఇద్దరు వచ్చేవాళ్ళు ఉన్నారు. ఉండు.
ఈ ఎదురుగా కనిపించేదైతే పెద్దమ్మ వాళ్ళ ఇల్లు అనమాట. ఎప్పుడైనా ఇంకా మేము చిన్న సరిగితి రోజు పీర్లను చూడ్డానికి వచ్చినప్పుడు ఇక్కడ దాకా వచ్చి ఆగిపోతాము, మళ్ళీ ఇంటికి వెళ్ళిపోతాము. అలాగే ఇప్పుడు కూడా చిన్న సరిగితి రోజు అయితే ఇలాగే ఇంక ఇక్కడికి వచ్చి ఆగిపోయి ఇంటికైతే వెళ్ళిపోయామన్నమాట. ఇక్కడ మా పిన్నిని అయితే ఇదే ఫస్ట్ టైం కదా మా పిన్ని ఇదంతా చిన్న పీర్ల పండగ ఇదంతా చూడడము. అంటే మా పిన్ని వాళ్ళు ఇప్పుడు ఇల్లు కట్టించుకున్న తర్వాత ఇంక ఇక్కడికి వచ్చి అంటే ముందే ముందుగానే వచ్చి అన్నీ చేసుకుంటూ ఇలా చిన్న చిన్న సరిగిత అంతా చూస్తున్నారనమాట. చిన్న పీర్ల పండగ కాదు, సారీ అండి, చిన్న సరిగిత రోజు. ఇంకా ఇక్కడ పెద్దమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఇక్కడ దాకా రావడం పిన్ని ఫస్ట్ టైం కదా అనేసి అలా మాట్లాడుకుంటూ ఉన్నాము.
చెప్పకూడదు స్వామి, మేము చెప్తాను అన్నట్టు మీరు రావకండి ఇల్లు.
మేము రావులే, వీటికెళ్ళి మేము వాళ్ళు వాళ్ళు.
వర్షం పడుతుంది ఫ్రెండ్స్ ఈరోజు. కాలు కడుక్కోవాలి.
ఫైనల్లీ ఇక్కడైతే స్వామి అయితే ఇంటికైతే తీసుకొని వచ్చామన్నమాట. ఇంటికి తీసుకొని వచ్చిన తర్వాత ఇంకా స్వామిని మొత్తం క్లీన్ చేసి గొడుగులతో అంతా అలంకరించి పూలు పూలమాల వేసి ఆ తర్వాత ఇంకా స్వామిని అయితే మళ్ళీ పీర్ల సావిట్లో అయితే పెట్టేసి వస్తామన్నమాట. అది కూడా సిక్స్ ఓ క్లాక్ ఈవినింగ్ లోపల తీసుకెళ్ళాలి. అందుకనేసి ఇంకా కొంచెం ముందుగానే తీసుకొని వస్తాము. ఎందుకంటే స్వామిని క్లీన్ చేసి గొడుగులు టైట్గా పెట్టడానికే సగం టైం అయిపోతుందన్నమాట. ఇక్కడైతే మొత్తం గొడుగులంతా ఇంకా క్లీన్ చేస్తూ ఉన్నారు స్వామివి. మా చెల్లెళ్ళు, చిన్నాన్న వాళ్ళైతే స్వామిని అయితే మొత్తము కడుగుతూ ఉన్నారనమాట. ఏంటంటే ప్రతి ఇయరు ఇలాగే జరుగుతుంది. లాస్ట్ ఇయర్ కూడా వీడియోస్ నా వీడియోస్ కంటిన్యూస్గా చూసే వాళ్ళకైతే ఖచ్చితంగా ఐడియా ఉంటుంది. లాస్ట్ ఇయర్ కూడా వీడియో అయితే పెట్టాను. ఏంటంటే స్వామిని క్లీన్ చేసే వీడియో. అలా ఈ ఇయర్ కూడా ఇంకా క్లీన్ చేస్తున్నాము. ఇక్కడ ఏంటంటే ఫుల్ వర్షము. లాస్ట్ ఇయర్ బయట అరుగు పైన చేసాము. బట్ వర్షంలో ఎక్కడ అవుతుంది అని చెప్పేసి ఇంకా చిన్నాన్న వాళ్ళ ఇంట్లో అయితే మొత్తం అంతా క్లీన్ చేస్తూ ఉన్నామన్నమాట. అంటే నేను లేను, నేనేంటంటే నేను లోపల ఇంట్లో వచ్చి బ్లౌజ్ ఏమో స్టిచ్చింగ్ చేసుకుంటూ ఉన్నాను. మా చెల్లెలు వచ్చి వీడియో తీసిందనమాట. ఇలా క్లీన్ చేయడం కూడా ఒక హ్యాపీనెస్ అండి మాకైతే. స్వామి మనతో ఉంటాడు అనేసి. ఎందుకంటే ఇప్పుడు స్వామిని తీసుకెళ్ళి పీర్ల సావిట్లో పెడితే మనం దూరం నుంచి ముక్కుంటాం, కానీ ఇప్పుడు మనకి దగ్గరగా ఉంటాడు. అలా స్వామిని దగ్గరగా చూసేటప్పుడు ఆ హ్యాపీనెస్సే వేరుంటుంది.
ఇది ఈడ వేస్తా ఉంటాయి, ఈడ వేసి పెడతాను. అది గొడుగు పోకోకుండా పోతే ఆఫ్ చేసి అది గొడుగు పోతుంది. దారాలు ఆడతాయి, దారాలు ఇప్పిరా ఈడ పెట్టు ఫస్ట్.
ఇలా స్వామి విషయంలో అందరూ కలిసే రెడీ చేస్తాము. అన్నీ ప్రతి ఒక్కటి కరెక్ట్గా ఉందా లేదా అని చూసుకుంటూ ఉంటామన్నమాట. ఇంకా నాన్న వచ్చి ఇక్కడ గొడుగులంతా స్వామికి కడుతూ ఉన్నారు. ఎందుకంటే నాన్న దిగు అది మగ్గాల మగ్గాలు నేసేవాళ్ళు, పట్టు చీరలు నేసేవాళ్ళు ముడ్లు వేస్తారు కదా, ఆ ముడి నాన్నకు వచ్చనమాట. అలా గొడుగులు ఊడిపోకుండా ఉంటాయి అని చెప్పేసి గొడుగులు కట్టేటప్పుడు ఖచ్చితంగా నాన్న హెల్ప్ అయితే ఉండాలన్నమాట. ఇంకా ఆ దారాలకి ఆ హెల్పింగ్నెస్ ఏంటంటే మా చెల్లెళ్ళు ఖచ్చితంగా పసుపు దారము అంటే పసుపులో అది దారం కడతాము. అలా ఇంకా మా చెల్లెళ్ళు ఒకవైపు, అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క పనిలో హెల్ప్ చేస్తూ ఉంటారనమాట. అంటే స్వామికి సేవ చేసుకోవడంలో భాగం ఇది. అందులో మేము కూడా ఉండటము అది చెప్పలేనిదనమాట. ఇంక ఇక్కడ ఏంటంటే కట్టే ఇంతకుముందు లాస్ట్ ఇయర్ ఏంటంటే కొంచెము అంటే విరుగు చూపించింది అనమాట పట్టుకునే కట్టి స్వామిది. అందుకని కొత్తది తీసుకొని వచ్చారు. తీసుకొని వచ్చినప్పుడు చాలా పెద్దగా పొడవుగా ఉండింది. బట్ అదే కొంచెము వాళ్ళు అడ్జస్ట్ చేసుకొని లాస్ట్ ఇయర్ స్వామిని అయితే ఎత్తుకున్నాము. బట్ ఈ ఇయర్ ఏంటంటే చాలా పొడవు ఉంది కదా, మరీ అంత బాగుండదు అని చెప్పేసి ఇక్కడ దాకా కట్ చేద్దాము అని చెప్పేసి ఇక్కడ మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇంకా చిన్నోడు పెద్దోడైతే స్వామి ఇంటికి వచ్చినప్పటి నుంచి ఇంకా మన స్వామిని ఎప్పుడు తీసుకొని వస్తారమ్మా, నిన్న వచ్చారు కదా చిన్న సరిగితి రోజు పీర్లు చూసారనమాట. నిన్న వచ్చారు కదా మన ఇంటికి స్వామి, అట్లా మన స్వామి ఎప్పుడు వస్తాడు మన ఇంటికి అని చెప్పి అడగడము, ఏదైనా స్వామి కోసం తయారు చేస్తూ ఉంటే అక్కడే ఉండిపోయి అక్కడే చూస్తూ ఉండడము అలా అంతా అనమాట. ఇంకా పిల్లలకైతే ఇంకా ఎక్కువ ఇష్టం అయిపోయింది. లాస్ట్ ఇయర్ కంటే ఈ ఇయర్ చాలా అంటే చాలా ఇష్టపడ్డారు స్వామిని చూడ్డానికి. అయితే లాస్ట్ ఇయర్ కంటే ఈ ఇయర్ పిల్లలు ఇంకా కల్ అంటే దేవుడిని ఎంజాయ్ చేశారనమాట. ఆ ఫీల్ని ఎంజాయ్ చేశారు పిల్లలు. మా హస్బెండ్ కూడా, ఎందుకంటే లాస్ట్ ఇయర్ తను అంత ఇంట్రెస్ట్ చూపించలేదు. బట్ ఈ ఇయర్ మాత్రము స్వామి విషయంలో ప్రతిదీ ఇంట్రెస్ట్ చూపించారనమాట.
చెప్పు నువ్వు, నువ్వెందుకు ఓవర్ రియాక్ట్ అవుతున్నావు?
ఆ, తెలియదు కదా.
అట్లా.
కాదు మీ గోగులి
సూది తేపన్నా.
స్వీట్ స్వీట్
అది రా ఇలేరా లే అవి రా.
అది ఎందుకు?
ఏంటిరా ఇదో?
అవి కాదు పాయి.
ఐదు నుండి రా.
ఉన్నీళ్ళు అవి.
ఇవి వద్దులే.
ఐదు నుండి లెక్క తీసుకో.
ఉత్తవేనా?
ఉత్తవి ఇవే అట్లే. వద్దు వద్దు లోలాకులే ఇంకా ఉత్తవి
లోలాకి ఫస్ట్.
ఉత్తవేనా?
ఉత్తవి ఇవేలే.
మూత మూత పను ఎక్కువ ఇరిగిపోతుంది.
వద్దు. ఇవే పాప. దీంట్లో వేరే చిన్న.
అది ఇరిగిపోతుంది.
ఆమె పెద్ద ఆమెనా?
ఏమ్మా.
పెద్ద ఆమె చూసిన, ఈమె చూసినావు.
సరే,
చూడు, సరిపోతుందా?
పెట్టుకో.
పెట్టుకో.
మూగ.
పెట్టలే అంతే.
అది అక్కడ కోయడానికి అవ్వలేదని చెప్పేసి ఇక్కడ తీసుకొని వచ్చి ఇలా పడుకోబెట్టి కోస్తూ ఉన్నారు. కానీ అదైతే తెగలేదు కట్టి. బట్ వాడున్నాడు కదా, వాడు ఇంకొక చిన్నాన్న కొడుకు అనమాట. వాడి పేరు దర్శన్. వీడు ఎంతమంది ఎంత ట్రై చేసినా అవ్వని పనిని వాడు చేశాడనమాట. వాడు కట్ చేశాడు దాన్ని. నాకు అదే పెద్ద ఆశ్చర్యం. చూస్తున్నారా ఎంత ఎఫర్ట్స్ పెడుతున్నాడో వాడు దానిపైన. నేనైతే చాలా అంటే చాలా ఆశ్చర్యపోయాను, వాడికి అంత బలం ఉందా అని అనేసి. ఇలా స్వామి ఇంటికి వచ్చినప్పుడు అందరూ కూర్చొని ఒక్కొక్కరు ఒక్కొక్క సలహా ఇస్తూ ఉంటారనమాట. అది ఇంకా ఎందుకంటే గొడుగులు ఉన్నాయి కదా, జాగ్రత్తగా పెట్టుకోవాలి కదా, అందువల్ల ఇంకా ప్రతిదీ అన్నీ కరెక్ట్గా ఉందా లేదా అని చెప్పి ఇక్కడే చెక్ చేసుకుంటాం. ఎందుకంటే మళ్ళీ సావిట్లోకి తీసుకెళ్ళిన తర్వాత మళ్ళీ మళ్ళీ మనం తీసుకురాలేం కదా, అందువల్ల ప్రతిదీ మనము ఒకటికి పది సార్లు చెక్ చేసి తర్వాత పీర్ల సావిడిలోకి అయితే తీసుకెళ్తామన్నమాట. ఇంక ఇక్కడ మొత్తం అంతా రెడీ అయిపోయింది, కరెక్ట్గా ఉందా లేదా అని చెప్పి అన్నీ చూసుకుంటూ ఉన్నారు. అంటే ఏంటంటే ఈ ఇయర్ లేట్ అయిందనమాట స్వామిని రెడీ చేయడము. అంటే ఇంకా ఈవినింగ్ లోపల స్వామిని అయితే పీర్ల సావిడికి తీసుకెళ్ళాలి కదా, అందువల్ల ఇంకా ఇక్కడ అవ్వ వీళ్ళంతా ఏమంటున్నారంటే తొందరగా తొందరగా చేసేయండి, మళ్ళీ లేట్ అవుతే వాళ్ళు అరిచేస్తారు ముజావర్లు అని చెప్పేసి. ఇంక ఇక్కడైతే అంతా ఇలా చూస్తూ ఉన్నారు. మా చెల్లెలు ఏంటంటే అక్కడ ఊదుబత్తి ఉంది కదా, నా నా పైన పెట్టేశావు అని చెప్పేసి మా చిన్నాన్న పైన అలా చూసిందనమాట. ఫైనలీ స్వామిని అయితే రెడీ చేసేసారు. తర్వాత ఏంటంటే ఇక్కడ ఇంకా స్వామికి పూలైతే వేస్తున్నారనమాట. ఇంకా మళ్ళీ నెక్స్ట్ డే వచ్చేసి ఏంటంటే పెద్ద సరిగిత్తి రోజు ఇంకా స్వామిని అయితే ఇంకా పూర్తిగా పూలమాలలు అన్నిటితో ఆయన అలంకరణ ఎంతో బాగుంటుంది కదా. ఇంకా ఇప్పుడు అంత మాత్రం లేకపోతే ఎలా చెప్పండి, అందుకోసమని ఇలా పూలు పెట్టేసి స్వామిని అయితే ఇంకా రెడీ చేసి ప్రతి ఒక్కరి ఇంటికి తీసుకెళ్తామన్నమాట. అంటే చిన్నాన్న వాళ్ళు, పెద్దమ్మ వాళ్ళు అందరూ ఉన్నారు కదా, అందరి ఇళ్ళకి స్వామిని అయితే ఇంకా తీసుకెళ్ళి దేవుడి దగ్గర ఒక అంటే దేవుడి దగ్గర సైడ్లో పెట్టి ముక్కునేస్తామన్నమాట. అందరము దర్శనం చేసుకుంటాం స్వామిని, అంటే దగ్గరుండి ఆయన్ని దండం పెట్టుకుంటాము. <laughs> అలా ఇక్కడ మా పిన్నమ్మ అది బ్లౌజ్ క్లాత్ ఉంటుంది కదా, అదైతే వేసి దానిపైన స్వామిని అయితే అంటే కొంచెం సేపు మన ఇంట్లో స్వామి ఉన్నాడు అని ఇంట్లోకి ఇప్పుడే కదా ఇంక ఇంట్లోకి వచ్చేది స్వామి, తర్వాత ఇంకా పెద్ద సరిగితి రోజు మరి ఇంట్లోకి అయితే రారు కానీ బయట బయటే బయట అంటే మన కాంపౌండ్ ఉంటే కాంపౌండ్ లోపల అలా స్వామి మన ఇంటి దగ్గరికి వస్తారు కానీ ఇంటి లోపలికైతే రారు కదా. ఇప్పుడు మాత్రమే కదా స్వామి మన ఇంటి లోపలికి వచ్చేది, మన దగ్గర ఉండేది, మనతో ఉండేది అని చెప్పేసి ఇదే మాకు మెయిన్ అనిపిస్తుంది. అలా ఇంకా ఇక్కడ స్వామిని అయితే చిన్నాన్న వాళ్ళ ఇంట్లో పెట్టి ముక్కుంటూ ఉన్నాము. తర్వాత ఇంకా నెక్స్ట్ మళ్ళీ ఎదురుగానే మన ఇల్లు కా మా ఇల్లు కాబట్టి ఇంకా మా ఇంట్లోకి మా తమ్ముడైతే తీసుకొని వచ్చాడనమాట. ఇలా ఇక్కడ కూడా ఇంకా మా ఇంట్లో కూడా పిన్ని వాళ్ళ ఇంట్లో ఎలా చేసామో అలాగే ఇక్కడ నుంచి మళ్ళీ పెద్దమ్మ వాళ్ళ ఇంటికి ఇంకా చిన్నాన్న వాళ్ళు అందరూ ఉన్నారనమాట. అందరి ఇళ్ళకి స్వామిని అయితే తీసుకెళ్ళి స్వామిని దగ్గరగా ముక్కొని దండం పెట్టుకొని ఇంకా తర్వాత పీర్ల సావిట్లో వెళ్ళి ముజావర్లకైతే అక్కడ స్వామిని అయితే ముజావర్లకి ఇచ్చేసి అక్కడ పెట్టేసి వస్తారనమాట. ఇంకా వచ్చిన తర్వాత నెక్స్ట్ డే వచ్చి ఇంకా పెద్ద సరిగెత్తుకి పానకాలు ఎత్తడం కోసం అన్నీ రెడీ చేస్తాము. ఇలా ఇంకా స్వామిని అయితే అందరి ఇళ్ళకి తీసుకెళ్ళి దండం పెట్టుకున్న తర్వాత పీర్ల సావిట్లోకి అయితే తీసుకెళ్తామన్నమాట. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. నా వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీకు నా వచ్చేస్తాయి. ఇంకొకటి ఏంటంటే మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ వీడియో ఏంటంటే పెద్ద సరిగితి రోజు పానకాలు ఎత్తే వీడియో. పానకాలు ఎత్తే వీడియో తర్వాత నెక్స్ట్ ఏంటంటే ఇంకా స్వామిని పీర్ల పెద్ద సరిగితి రోజు ప్రతి ఒక్క స్వామిని ఊరేగింపు అయితే చేస్తారనమాట. నెక్స్ట్ అయితే ఆ వీడియో రాబోతుంది. మీరైతే అస్సలు మిస్ అవ్వకండి. అసలు మిస్ అవ్వకుండా ఉండాలంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. ఇంకా ఇలా ఇక్కడ అబ్బ దగ్గరికి అయితే తీసుకొని వచ్చారనమాట. ఇంకా అబ్బ కూడా ముక్కునేసి, ఈ అబ్బకి స్వామికి చాలా బాండింగ్ ఉంటుంది. అంటే మా ఇళ్ళ దగ్గరికి స్వామి రావాలి అంటే ఖచ్చితంగా అబ్బ వాయిద్యం అయితే వాయించాలి, వినిపించాలి అన్నమాట ఆయనకి. ఆయన వాయిద్యం వినిపించిన తర్వాతనే మా ఇంటి దగ్గరికి స్వామి అయితే కదిలొస్తాడు. అలా అబ్బకి స్వామికి ఎంతో బాండింగ్ ఉంటుంది. ఇంక ఇక్కడ తమ్ముడైతే తీసుకెళ్తున్నాడు అనమాట అందరి ఇళ్ళ దగ్గరికి ఇంకా స్వామిని. ఇక్కడ వచ్చేసి ఇంకా పూ పూలమాల వేసాం కదా, తర్వాత కమ్మిగగ్గరాకు మాల అనుకుంటాను నాకు తెలిసి అదైతే. ఇది అండి ఈ video. I think and I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. నా వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ మొబైల్లోకి అయితే వచ్చేస్తాయి. ఇంతవరకు ఈ వీడియోని చూసినందుకు ధన్యవాదాలు. Thank you for watching. Bye bye.